ఈరోజు మనము బైబిల్లో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాము. ఏమిటంటే, రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు ఒక విషయమై బాగా భయపడిపోయాడు. భయపడుతూ ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమిటి ఆ మాటని చూద్దాం. 11వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాటను చూద్దాం. సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. చూసారా, పౌలు గారికి ఒక భయం పట్టుకుంది. ఏంది ఏమండి? ఎలాంటి భయం? డబ్బులు అయిపోతున్నాయని భయం ఉందా? లేకపోతే ఇంకేదో ఇంకేదో జరిగిపోతుంది, రోగములు వచ్చాయని భయపడిపోయాడా? లేకపోతే ఆయన సేవ చేస్తుండగా వేరే వాళ్ళు ఆయన్ని ఇబ్బంది పెడుతున్నా కానీ భయపడిపోయాడా? లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ విషయంలో ఆయన భయపడలేదు, కానీ ఆత్మల విషయమై మాత్రం భయపడపడుతున్నాడు. ఆయన భయపడిపోతున్నాడు. ఎందుకంటే ప్రారంభ దిశలో సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచేసింది. ఏమండి, ఎలా మోసపరిచింది? సింపుల్గా మోసపరిచింది, అంతేనా? ఎంత కష్టపడ్డాడా? సర్పము చాలా తెలివిగా కుయుక్తి చేత అవ్వ దగ్గరకు వచ్చి అవ్వని మోసపరచడం అనేది జరిగింది. అదే మాటని అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. అవ్వని మోసపరిచినట్లు కూడా ఈరోజు సాతాను అందరినీ మోసం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ స్టేజ్ నుంచి అందరు వచ్చిన వాళ్ళే కాబట్టి, అక్కడ నుంచి అందరు వచ్చిన వాళ్ళు కాబట్టి ఆ మోసపోయే మార్గంలో అందరూ పడిపోతూనే ఉన్నారు, పడిపోతూనే ఉన్నారు, పడిపోతూనే ఉన్నారు. జాగ్రత్త. ఎలా ఉంటున్నావు నువ్వు ఒకసారి జ్ఞాపకం చేసుకో. మోసపడుతున్నావా, లేకపోతే అపవాది క్రియలకు, అపవాది తంత్రాల్లో నువ్వు లయమైపోతున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు గారు భయపడిపోతున్నాడు. ఎందుకు? వాక్యం నుంచి తప్పిపోతారేమో, దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోతారేమో, దేవునికి దూరం అయిపోతారేమో, వాక్యం నుంచి దూరంగా వెళ్ళిపోతారేమో అని పౌలు గారు భయపడిపోతున్నారండి. భయం ఉందా మీకు? ఈరోజు ప్రార్థనకు వచ్చే వాళ్ళకి భయం అనేది లేదు అసలు.
పాస్టర్ గారికి మాత్రం భయం ఉంటుంది. ఎందుకంటే ఆత్మల భారం కలిగినటువంటి ఏ సేవకుడైనా కానీ ఆత్మల విషయమై ఎలా ఉంటాడంటే ఒక భారంగా ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. తనకు బాధ్యత ఉంటుంది ఆత్మల విషయమై, పోషణ నిమిత్తమై, ఆత్మలు నడిపించే విషయంలో దేవుని ఎదుట భయం కలిగి ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. అంతేనండి? ఉంటాడా? ఉంటారంటారా? ఏమండి, పాస్టర్లు ఆత్మల విషయమై భయం కలిగి ఉంటారా? ఏమండి, ఒక పాస్టర్ గారికి మీరు జీతం ఇచ్చారనుకోండి, భయం ఉంటుంది ఆయనకి? డబ్బులు ఇచ్చాడు అనుకోండి, డబ్బులు ఇచ్చి నెల నెల పాస్టర్ గారిని మీరు పెట్టుకున్నారనుకోండి, ఆత్మల విషయమై ఆయన ఏమైనా భయపడతాడా? భయపడ్డు. ఎందుకు? నువ్వు ఆయనకి జీతం ఇస్తున్నావు కాబట్టి నువ్వు వస్తే ఏంది, రాకపోతే ఏంది? ఏమండి, అంతే కదా. ఒక సంస్థ ద్వారా ఎన్నుకున్నటువంటి వ్యక్తులు, డబ్బు కోసం ఆశపడేటువంటి బోధకులు, వాళ్ళకి ఎలాంటి భయాలు ఉండవు. ఎందుకంటే వాళ్ళ మనసంతా డబ్బు మీదే ఉంటుంది. వారిని జాగ్రత్తగా నడిపించడంలో సేవకుడు చాలా దేవుని ఎదుట పోరాడుతూ ఉంటాడన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. పౌలు గారు ఆ విషయంలో అందుకే భయపడిపోయి అంటున్నాడు, అయ్యా ప్రారంభ దిశలో సర్పము అవ్వను మోసపరిచింది ఏ విధంగా అంటే, నేను ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు అందరూ చదివి ఉన్నారు కాబట్టి మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. చిన్న విషయంలోనే అవ్వను మోసపరిచింది, దేవుని స్థానం నుంచి వాళ్ళు పడద్రోయబడిపోయారు. దేవుని స్థానం నుంచి ఆదాము ఏదేను తోట నుంచి అవ్వ వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి పడద్రోయబడ్డారు. ప్రేమిటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే సర్పము కుయుక్తి చేత నిన్ను కూడా సాతాను మందిరంలో నుంచి వెలివేయడానికి నిన్ను వాడుకుంటున్నాడు అన్న సంగతిని గుర్తుపెట్టుకో. నిన్ను ఏదో ఒక విధంగా దేవుని మందిరం నుంచి నిన్ను దూరం చేయాలని చూస్తా ఉన్నాడు. ఏదో ఒక పని పెట్టి, లేకపోతే ఏదో ఒక ఆలోచన పెట్టి, ఏదో ఒక పాపము నీ దగ్గరికి తీసుకుని వచ్చి దేవుని మందిరం నుంచి నిన్ను బయటికి నెట్టి ఏర్పాట్లు చేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సర్పము చాలా తెలివిగలది. ఏమండి, చాలా కుయుక్తి కలిగినటువంటి సర్పము సాతాను ఆ సమయంలో అవ్వను ఎలా మోసపరిచిందో ఈ సమయంలో సంఘములో ఆత్మలు కూడా అంతే విధంగా మోసపరుస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. నేను భక్తిలో బాగానే ఉన్నాను, నేను బాగానే ఉంటున్నాను అని నిన్ను నువ్వు మోసపరుచుకునేటట్లుగా చేస్తాడు సాతాను. పర్లేదులే, ఏమైంది? ఒక్కరోజు ప్రార్థన చేయకపోతే ఏమైంది? ఒక్కరోజు నువ్వు ఒక వారంలో ఒక్కరోజు ఉపవాసం ఉండకపోతే ఏమైంది? నీ ఫ్యామిలీ కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయకపోతే ఏమైంది? నీ బిడ్డలతో కూర్చొని నువ్వు ప్రార్థన చేయకపోతే ఏమైంది? ఏమైందండి? ఏం కాదు కదా. సాతాను ఇలాగే నిన్ను మోసం చేస్తాడు. ఏం కాదు, ఏమైంది? ఏమీ కాదు. ఒకరోజు చేస్తాడు, 2 రోజులు చేస్తాడు, వారం చేస్తాడు. ఆ తర్వాత నిన్ను ప్రార్థన చేసుకోకుండా చేస్తాడు. ఆ తర్వాత నిన్ను దేవుని సన్నిధికి రానియకుండా చేస్తాడు. చూసారా, వాడి కుయుక్తి, వాడి తెలివితేటలు ఎలా ఉంటాయో తెలుసా? నిన్ను దేవుని సన్నిధి నుంచి దూరం చేసేటట్లుగా ఉంటాయి.
మరి దేవుని సన్నిధి నుంచి దూరం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి మనము? ఏమండి, సాతాను మన దగ్గరికి రాకుండా, సాతాను పెట్టే కుయుక్తుల నుంచి మనము బయటికి రావాలి అంటే ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి మనం అంతే. ఉదయం సాయంకాలం మనం ప్రార్థన చేస్తూ ప్రతిరోజు నిత్యము కూడా దేవుని పాదాల దగ్గర మనం ఎప్పుడైతే గడుపుతామో అపవాదిని ఎదిరించగలిగిన శక్తి మన దగ్గర ఉంటుంది. గుర్తుపెట్టు. అపవాదిని ఎదిరించాలి అంటే నీకు ప్రార్థన ఒక్కటి మాత్రమే ఆయుధము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు ఉదయం అంతా సువార్త పనిలో నిమగ్నమైపోయి రాత్రంతా ప్రార్థన చేసేవాడు. దేనికోసము? పవర్, శక్తి కోసము. ఆ శక్తి చేతనే యేసుక్రీస్తు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ముందుకు సాగిపోయాడు. మనం ముందుకు సాగిపోవాలి అంటే, అపవాది కుయుక్తులను మనం ఎదుర్కోవాలి అంటే, అపవాది తంత్రాలను మనం లయము చేయాలి అంటే కేవలం ప్రార్థన వల్ల మాత్రమే, కేవలం ఉపవాస ప్రార్థన వల్ల మాత్రమే అపవాది తంత్రాలను మనము శీఘ్రముగా చితకదొక్కవచ్చు అనే సంగతిని గుర్తుపెట్టుకోండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నావు నువ్వు? ఎలా ఉంటున్నావు నీవు? సంఘానికి వస్తున్నటువంటి నీవు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. నిన్ను నీవు మోసపరుచుకుంటూ ఉన్నావా, లేకపోతే బాగానే ఉన్నాను అనుకొని నిన్ను నీవు సమర్థించుకుంటున్నావా? ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. భక్తి జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలి, ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం బ్రతకాలి, ఆయన చిత్త ప్రకారంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మన జీవితంలో దేవుడు గొప్ప విజయాలు ఇవ్వడానికి సిద్ధపడతాడు. అంతేనా? ఆజ్ఞ అతిక్రమమే పాపము. అవ్వ అంతే ఆజ్ఞను అతిక్రమించేసింది. సాతాను చెప్పే మాటలు విని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఏదెను తోట నుంచి వెలివేయబడింది. చివరికి ఏం జరిగిందండి? ఆశీర్వాదాలు వచ్చాయా? దీవెనలు వచ్చాయా? దేవుని మాటని ధిక్కరించడం వల్ల, దేవుడు చెప్పింది చేయకపోవటం వల్ల ఏమైనా వచ్చాయా? అన్నీ నష్టాలే. గుర్తుపెట్టుకోండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం పోగొట్టినట్లుగైతే, దేవుని మాటని మనం ధిక్కరించినట్లుగైతే మన జీవితంలో అన్ని కష్టాలని సంగతిని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే దేవుని మాట మనం వింటామో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే దేవుని చెప్పింది మనం చేస్తామో ఆయన మనం చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉంటాడు. అంతే. ఇదే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు గారి జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పౌలు గారు తన జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించినప్పటికీ కూడా క్రీస్తు మార్గములో సిలువను చూస్తూ ముందుకు సాగిపోయాడు. కారణం ఏమిటి? దేవుణ్ణి నమ్ముకోకముందు, దేవుణ్ణి నిజంగా నిజంగా లోతులోనికి రాకముందు ఏం చేశాడంటే క్రైస్తవుల్ని కొట్టి చంపి హింసించేటువంటి పౌలు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత ఏం జరిగింది అంటే ఆయన కొడుతున్నా కానీ సహించేవాడు. చివరికి ఆయన్ని హింసిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ కోసం ప్రార్థన చేసిన గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. ఎందుకు? క్రీస్తు బాటలో పయనించాడు కాబట్టి, క్రీస్తు చెప్పినటువంటి బాటలు నడిచాడు కాబట్టి, అంతవరకు సహించాడు కాబట్టి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం పౌలు గారి గురించి మాట్లాడుతా ఉన్నాం. జాగ్రత్త.
ప్రార్థనకు వస్తున్నటువంటి నీ క్రియలు, నీ ప్రవర్తన, నీ భక్తి సమస్తం ఎలా ఉన్నాయి? పరిశుద్ధంగా ఉన్నాయా, పవిత్రంగా ఉన్నాయా? ఒకసారి నువ్వు పరిశీలన చేసుకో. నిన్ను పవిత్రత నుంచి తొలగించడానికి సాతానుగాడు వేసేటువంటి రకరకాల ఉచ్చులో పడిపోతున్నావేమో, జాగ్రత్త. జాలర్లను చూడండి, చేపలు పట్టడానికి ఎన్నో వలలు వేస్తుంటారు. ఏదో ఒక వల వేసి చేపలు పట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ సాతాను కూడా ఈరోజు మిమ్మల్ని అలాగనే చేస్తా ఉన్నాడు, జాగ్రత్త. ఏదో ఒక వలలో మిమ్మల్ని వేయాలని, డబ్బు అనేటువంటి వల, లేకపోతే స్త్రీ వ్యామోహాల, లేకపోతే ఏదో ఒకటి, ఏదో ఒకటి సాతాను మిమ్మల్ని మోసపరచడానికి, పాడు చేయడానికి, పవిత్రత నుంచి మిమ్మల్ని తొలగించడానికి వాడు వేసేటువంటి కుయుక్తులు, రకరకాలైనటువంటి కుయుక్తులు గుర్తుపెట్టుకోండి. కేవలం వాటి అన్నిటి నుంచి నువ్వు విడుదల పొందాలి అంటే, వాటన్నిటిని నువ్వు ఎదుర్కోవాలి అంటే కేవలం ప్రార్థన వల్ల మాత్రమే. ప్రభు అయిన యేసుక్రీస్తు పాదాల దగ్గర నువ్వు గడిపినప్పుడు మాత్రమే నీకు ఆ శక్తి వస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పాదాల దగ్గర నువ్వు కన్నీరు కార్చినప్పుడు మాత్రమే నీకు ఆ ప్రార్థన బలమైనటువంటి వస్తుంది. అపవాదిని ఎదిరించగలిగినటువంటి గొప్ప శక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే ఉన్నది. అందుకేనటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీ కోసం నా కోసం సిలువలో బలియాగమైంది. ఆయన నీ కోసం నా కోసము తలకు ముళ్ళ కిరీటాన్ని గుచ్చించుకొని, చేతులకి కాళ్ళకు మేకులు కొట్టించుకొని, శరీరం అంతా కొరడాలతో కొట్టించుకొని, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తన శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని మొత్తాన్ని కార్చింది. ఎందుకంటే నీ కోసము నా కోసం. ఆ రక్తంలో నువ్వు కడగబడాలనుకుంటే, ఆ పరిశుద్ధమైనటువంటి దేవుడు నీకు కావాలి అనుకుంటే, పవిత్రంగా నువ్వు ఉండాలి అనుకుంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పాపాలను నువ్వు ఒప్పుకొని పశ్చాత్తాపడితే, ఆ పరిశుద్ధమైన రక్తంలో నువ్వు కడగబడితే పవిత్రతలోనికి నువ్వు వస్తావు సంగతిని గుర్తుపెట్టు. పరిశుద్ధమైన వ్యక్తిగా నువ్వు ఉంటే ప్రభు నిన్ను పరలోకంలో తీసుకుంటాడు. పాపములో ఉండి మరణిస్తే పాపం వల్ల వచ్చు జీతము మరణము, నరకానికి వెళ్ళిపోతావు నువ్వు అంతే. పరలోకం కావాలా, నరకం కావాలా? గుర్తుపెట్టుకో. పరిశుద్ధంగా ఉంటేనే పరలోకము, పాపములో ఉంటే నరకము తప్పదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. దయచేసి వాక్యాన్ని నమ్మినట్లుగైతే చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదములకు మరొకసారి స్తోత్రాలు వందనాలు తెలియజేయుచున్నాను. ఇదిగో నాయన, సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లుగా ఈరోజు నాయన ప్రభా, సాతాను నాయన అయా బిడ్డలందరినీ మోసం చేస్తున్నాడు ప్రభా. అయా ప్రభా అనేది వాడి వాడి కుయుక్తుల చేత, వాడి మాటల చేత ప్రభా, అయా విశ్వాసుల్ని ప్రభా, అయా నంటే విశ్వాస జీవితంలోంచి తొలగిపోయేటట్లుగా చేస్తున్నాడు ప్రభా. బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి బిడ్డలకు కావాల్సిన బలమును శక్తిని మీరు దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరు నీ సిలువను చూస్తూ ముందుకు సాగిపోతూ ప్రభా, నీకోసం నమ్మకంగా నిలబడేటువంటి నాయన ఒక గొప్ప సైన్యముగా అందరినీ తయారు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.